హాయ్ అండి, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. ఈ విధంగా అరిసెలను అయితే ప్రిపేర్ చేశాను. కంప్లీట్గా ఎండ్ వరకు అయితే చూసేయండి.
వీటి కోసం మనం ప్రిపరేషన్ అయితే మొత్తం కంప్లీట్గా ఎండ్ వరకు చూసేద్దాం. ఇది వచ్చేసి బియ్యం పిండి, తడి బియ్యం బియ్యం పిండి అనమాట. మనం బియ్యం అనేది ఒక కేజీ తీసుకొని నానబెట్టేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ మంచిగా కడుక్కొని ఒక టూ డేస్ అయినా వన్ డే అయినా నానబెట్టేసుకోవచ్చండి, అదే మీ ఇష్టం అనమాట. ఈ విధంగా నార్మల్గా అయితే ఒక టెన్ అవర్స్ అయితే బిర్గా నానిపోతే మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ విధంగా జల్లెడ పట్టుకొని పక్క పెట్టుకోవాలి. అలాగే బెల్లం వచ్చేసి ఒక వన్ కేజీ పిండి బియ్యానికి మనం తీసుకోవాల్సిన సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అందుకోసం ఒక మందపాటి బౌల్ని అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా బెల్లాన్ని మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక ట్వంటీ ఎంఎల్ వాటర్ని అయితే పోసేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసినా కూడా మీకు బెల్లం అనేది ఎక్స్ట్రాగా మిగిలిపోతుంది కాబట్టి ఒక ట్వంటీ ఎంఎల్ మాత్రమే యూజ్ చేయాలి. ఒక కేజీ బియ్యం పిండికి బెల్లం అనేది సెవెన్ హండ్రెడ్ వేసేసుకొని ఒక ట్వంటీ ఎంఎల్ వాటర్ వేసేసుకున్నారంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ విధంగా వేసుకొని మనం మొత్తం బాగా మెల్ట్ అయ్యేంత వరకు కంప్లీట్గా కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి, ఉడికించుకోవాలి. చూడండి, మొత్తం మనం కలుపుతుంటేనే అది మొత్తం మనకి వాటర్ లాగా అయిపోతుంది. బెల్లం మొత్తం పాకం అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకున్న తర్వాత కొద్దిగా మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మొత్తం బాగా ఉడికించుకోవాలి బెల్లాన్ని అయితే. ఈ విధంగా మనకి చూడండి ఒక పొంగు వచ్చింది కదా, పొంగు వచ్చిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టేసుకొని అయినా మీరు మసలు పెట్టేసుకోవచ్చు. బట్ మీకు పాకం అనేది పర్ఫెక్ట్గా రావాలి అని అనుకుంటే మాత్రం ఇలా స్పూన్ తోటి కలుపుకుంటూ కొద్దిగా చెక్ చేసేసుకోవాలి. గ్లాస్లో అయినా గిన్నెలో అయినా ఒక వాటర్ తీసేసుకొని వాటర్లోనైతే వేసేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకోసం ఇగోది ఈ విధంగా నేను ఏలకులు ఎప్పుడైతే వేసేస్తున్నానో ఒక టెన్ ఉంటాయి దంచుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. లేదనుకుంటే పౌడర్ అయినా వేసేసుకోండి. చెక్ చేద్దాం. చెకింగ్ కోసం ఒక గ్లాస్ని తీసుకొని దాంట్లో అయితే నేను పాకాన్ని వేసేసి ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఆ వాటర్లో వేసాను. అదే వాటర్లో వేసిన పాకాన్ని తీసేసుకొని మనం ఇలా రౌండ్గా ముద్దలాగా వచ్చేసి ఎయిట్ అడ్జస్ట్ చేసిన మనం ఒక యాంగిల్ అయితే వచ్చిందంటే పాకం అయితే పర్ఫెక్ట్గా సెట్ అయినట్టు ఆ విధంగా రావాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఆయిల్ కానీ గీ కానీ మీరు కావాల్సినటువంటి డాల్డా అయినా ఏదైనా కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక టూ స్పూన్స్ అయితే వేసేసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ విధంగా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పొడిపిండి తడిపిండి ఉంది కదా, ఆ తడిపిండిని మొత్తం దీంట్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీరు కేజీకి కేజీ తీసుకుంటామనంటే మాత్రం పర్ఫెక్ట్గా సెట్ కాదండి, అరిసెలు అనేది అసలుకే బాగా రావు. అందుకోసం సెవెన్ హండ్రెడ్ తీసుకోండి, మంచిగా వస్తాయి. మీరు పాకం కూడా పక్కకు తీసుకునే అవసరం లేకుంటే ఈ విధంగా మొత్తం వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది గ్యాస్ ఆఫ్ చేసేసుకున్న తర్వాతనే కలుపుకోండి. గ్యాస్ ఆన్లో ఉన్నప్పుడు అసలు కలుపుకోకూడదు.
మనకి పర్ఫెక్ట్గా అయితే మంచిగా పిండి అనేది మక్కదు, మంచిగా కాదు కాబట్టి ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని వేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఈ విధంగా అయిన తర్వాత మనకి మొత్తం కూల్ డౌన్ అయిపోవాలి. ఈ పిండి అంతా కూల్ డౌన్ అయిపోవాలి. ఆల్మోస్ట్ ఒక థర్టీ మినిట్స్ అయితే పడుతుంది. థర్టీ మినిట్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా ముద్దలు తీసేసుకొని మనం ఇలా చెక్ చేసుకున్నామంటే ఒక ముద్దలాగా అవ్వాలి. చూడండి, ఈ విధంగా ముద్దలాగా అయిన తర్వాత ఒక్కొక్క ముద్దను తీసేసుకొని మనం ఈ అరిసెలను అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. అరిసెల ప్రిపరేషన్ కోసం ఆయిల్ని అయితే పెట్టేసుకోవాలి. మనం ఒక్కొక్కటి వేసుకుంటాం కాబట్టి కొద్దిగా ఆయిల్ని అయితే తక్కువగానే వేసేసుకొని ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఆయిల్ అనేది చాలా బాగా పీల్చుకుంటుంది. అందుకోసం కవర్ పెట్టేసుకొని కొద్దిగా గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని మనం పిండి ముద్దనైతే తీసేసుకొని ఒత్తుకోవాలండి అరిసెల విధంగా. కొద్దిగా తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని ఈ విధంగా మనం ఒత్తేసుకోవాలి. నెరీ పల్చగా కాదు, నెరీ మందంగా కాదు, మీడియం వేలో ఉండేటట్టు. నార్మల్గా అరిసెలు మనకి ఏ విధంగా ఉంటాయో తెలుసు కదండి అందరికీ. అదే ప్రిపరేషన్స్తో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నారట్లే అరిసెలు అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. నేను చెప్పిన టిప్స్తో ప్రిపేర్ చేశారంటే మీరు ఎన్నడూ కూడా ఇరగడం కానీ మనకి టేస్ట్ అనేది చేంజ్ కాకుండా వస్తుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చూడండి, పొంగడం కూడా మనకి బాగానే పొంగుద్ది. ఇలా పొంగిన తర్వాత కొద్ది కొద్దిగా మనకి ఆయిల్ అనేది హీట్ ఎక్కువగా ఉండాలండి వేసేటప్పుడు. తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుచుకొని తీసేసుకొని ఒత్తుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒత్తాలి. బట్ నా కాడ పెద్ద గంట లేదు కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. మిగిలినవన్నీ చెమ్ముతోటి అయితే ఒత్తేసాను. చెమ్ముతో ఒత్తైనా ఆయిల్ మొత్తం తీసేసిన తర్వాతనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని చాలా అంటే చాలా బాగుంటాయి అరిసెలు. చూడండి, సెకండ్ స్టెప్ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. బట్ మీకు నువ్వులది నువ్వుల అరిసెలు కావాలనుకుంటే నువ్వులను పైన ప్రెస్ చేసేసుకొని వేసేసుకోవడమే, దానికి పెద్ద ప్రాసెస్ ఏం లేదు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఎవరికైనా చాలా పర్ఫెక్ట్గా అయితే అరిసెలు అయితే వచ్చేస్తాయి. బట్ రాని వాళ్ళ కోసం అయితే నేను ఒక టిప్ చేస్తాను టిప్ చెప్తున్నాను. కొద్దిగా పిండి ఎక్కువైనా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక టూ అవర్స్ తర్వాత ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా బాగా వస్తాయి. లేదనుకుంటే మీ దగ్గర పొడి పిండి ఉన్నా కూడా లూజ్ అయినప్పుడు పొడి పిండినైనా యూజ్ చేసుకొని అరిసెలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ కేజీ బియ్యానికి మనం సెవెన్ హండ్రెడ్ బెల్లాన్ని వేసామంటే అసలు ఏ ఎటువంటి ఇబ్బంది అయితే జరగదు. ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగా స్మూత్గా అయితే వచ్చేసాయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకి అరిసెలు చూస్తుంటే చాలా నోరూరిపోతుంది కదా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. Thanks for watching.